Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. సో ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏదైతే తొక్కిసలాట జరిగిందో, జరిగి ఒక ఆరుగురు అనేది చనిపోవడం జరిగింది. సో నిన్న తప్పు జరిగిందని చంద్రబాబు నాయుడు గారు కూడా ఒప్పుకోవడం జరిగింది. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు కూడా క్షమాపణ చెప్పడం జరిగింది. సో ఇంకోటి ఏంటంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి అందరినీ క్వశ్చన్ చేయడం జరిగింది. సో దీని గురించి విశ్లేషించడానికి ప్రస్తుతం మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ Analyst Jagadev గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి సార్, నిన్న ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టారో తప్పు జరిగింది అని చెప్పేశారో, ఆయన కూడా ఇండైరెక్ట్గానే డైరెక్ట్గా కానీ ఒప్పుకోవడం జరిగింది. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇదే పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, అక్కడ ఏదైతే జరిగిన స్టాంపేడ్ ఏదైతే ఆరుగురు చనిపోయారో అది తప్పు మాదే అన్నట్టు క్షమాపణ చెప్పడం జరిగింది. తప్పు జరిగింది, నిర్భయంగానే క్షమాపణ అడుగుతాను అన్నట్టు కూడా చెప్పడం జరిగింది. ఇదే తొక్కిసలాట పైన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అందరినీ క్వశ్చన్ చేయడం జరిగింది. ఇందులో ఫస్ట్ ముద్దాయి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దానికి మీరేమంటారు?
ప్రభుత్వంలో ప్రభుత్వ పెద్దగా, రాష్ట్ర పెద్దగా ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రాష్ట్రంలో ఏ చిన్న దుర్ఘటన జరిగినా వీళ్ళకి ప్రమేయం లేకపోయినా ఫస్ట్ వాళ్ళ మీదకి నెట్టేయడం, వాళ్ళని రాజీనామా చేయండి, లేదంటే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి, క్షమాపణ చెప్పండి అనడం సర్వసాధారణమైపోయిన కామెంట్. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా చేసింది ఏమీ లేదు. ఎందుకంటే ఆయన పేపర్ లేకుండా మాట్లాడలేరనే ఒక అపవాదు కూడా ఆయనకు ఉంది కాబట్టి ఏదో ఎవరో చెప్పింది మాట్లాడుండొచ్చు. అయితే ఇక్కడగానే కాదు, ఇప్పుడు తెలంగాణలో తీసుకోండి, ఎక్కడో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది కాబట్టి దానికి బాధ్యునిగా ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని పెట్టారు గత ప్రభుత్వంలో. ఆ అమ్మాయి రీజన్ ఏదైనా తెలియదు కానీ గ్రూప్ టూ కోసమనో ఇంకో దానికోసమో అన్నట్టుగా ఏదో అంటే ఎక్కడేం దుర్ఘటన జరిగినా, లేదా పాత బస్తీలో ఏదో వినాయక చవితికి ఇబ్బందులు కలిగినా దానికి ప్రభుత్వానికి ఆపాదించేసి అది సర్వసాధారణం. అయితే ఇక్కడ టీటీడీ ప్రపంచ హైందవ ఆధ్యాత్మిక క్షేత్రమైన టీటీడీకి సంబంధించి బ్రహ్మోత్సవాల టైంలో కానీ, అంతకుముందు చాలా వరకు వార్షిక బ్రహ్మోత్సవాలు కానీ, మామూలుగా లేదంటే విజయదశమికి జరిగే బ్రహ్మోత్సవాల్లో కానీ అంతకు పైచిలుగా వస్తూ ఉంటారు. నిన్న పవన్ కళ్యాణ్ గారి ప్రెస్ మీట్లో కూడా అదే చెప్పారు. నాలుగు లక్షలు ఐదు లక్షలు జనాభా వచ్చినప్పుడు కూడా తొక్కిసలాట జరగని వైనంలో ఇప్పుడు ఎందుకు జరిగింది? కేవలం లక్ష ఇరవై వేల టోకెన్లు ఎన్నో జారీ చేశారట. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే అసలు ముక్కోటి ఏకాదశి కోసము ఈ తాపత్రయం అంతా జరిగింది. ఎంతమంది కూడా క్యూ లైన్లో నిలబడ్డారు, పడిగాపులు పడ్డారు, తిండి తెప్పలు లేకుండా ఉన్నారు. ముక్కోటి ఏకాదశి అనేది ఒకే ఒక్కరోజు కదా, నెల మొత్తం మీద ఒకే రోజు వస్తుంది. శుక్లపక్షం ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి. అయితే ఈ ముక్కోటి ఏకాదశి తర్వాత ద్వాదశి గడియల వరకు మ్యాక్సిమం ఆ ఉత్తర ద్వారం తెరిచి ఉంచుతారు. ఆ ద్వారం ద్వారా స్వామిని దర్శించుకుంటే స్వ మోక్షం కలుగుతుంది, ఇంకా వాడికి మరుజన్మే ఉండదు అన్నట్టుగా ఒక ప్రతీతి ఉంది.
అయితే అది ఎప్పుడు వరకు, నాకు తెలిసి రెండు వేల పంతొమ్మిది ముందు వరకు కూడా ఆ ఒక్కరోజే కేటాయించబడింది ముక్కోటి ఏకాదశి. మరి ఏ మహానుభావుడండి డబ్బుల కోసము, టికెట్ల పైసల కోసం, భక్తుల యొక్క హుండీలు వేసే చందాల కోసం పది రోజులు అనే కాన్సెప్ట్ పెట్టాడండి?
హ్మ్.
ఏకాదశికి పది రోజుల దర్శనం ఏంటండి? ఒకే ఒకే ఒక రోజు ఉంటుంది ఆ తిథి. ఒక్కొక్కసారి తిథి ఇరవై నాలుగు గంటలు కూడా ఉండదండి. సో సో ఆ తిథిలో అయిపోయిన తర్వాత మహా అయితే ద్వాదశ గడియల వరకు ఉంచి తర్వాత ఉత్తర ద్వార దర్శనం క్లోజ్ చేసేయాలి. ఈ మహానుభావుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే నిందా నిష్ఠూరాలు వేస్తున్నారో ఈ మహానుభావుడు ఒక రకమైన కల్చర్ అలవాటు చేశాడు. పది రోజులు ఎందుకు పైసలు కావాలి? ప్రతీది అభివృద్ధి లేదు, రెవెన్యూ జనరేట్ అవ్వట్లేదు, పైసలు వచ్చే మార్గం లేదు. పోనీ ఎక్కడైనా ల్యాండ్ రేట్ పెరిగి వాళ్ళు వాటి రిజిస్ట్రేషన్ పైసలైనా వస్తాయంటే అవి కబ్జాలు, ఇంకెక్కడ జరుగుతాయి?
హ్మ్.
సో పైసలు కావాలి పథకాలకి అన్నిటికంటే హుండీ నుంచే ట్రిప్పు ట్రిప్పుకి అన్నగారు రావడం ఏడు వందల కోట్లు, అన్నగారు రావడం తొమ్మిది వందల కోట్లు, అన్నగారు రావడం పన్నెండు వందల కోట్లు, ఇలాగా హుండీ నుంచి తీసుకెళ్ళిపోయిన సందర్భాలు కోకొల్లలు. సో ఇక్కడ పది రోజుల కాన్సెప్ట్ పెట్టడం వల్ల అందరూ సరే ఈ పది రోజుల్లో ఎప్పుడో ఒక రోజు ఉత్తర ద్వారే, మనం ఎప్పుడు రెగ్యులర్గా ఈ గొల్ల మండపం నుంచి వెళ్తున్నాం కదా, ఉత్తర ద్వారం ద్వారా వెళ్దాంలే అని చెప్పి చాలామంది ప్రయత్నాల కోసం చేశారు. ఆ కల్చర్ అలవాటు అవ్వడం ఇప్పుడు అదే ఇబ్బంది పెట్టింది. ఇంత భారీ స్థాయిలో టికెట్లు, పది రోజులకు గాను లక్షా ఇరవై వేల టికెట్లు, ఆన్లైన్లో మళ్ళీ టికెట్లు, లోకల్ వారికి మళ్ళీ టికెట్లు, టీటీడీ ఎంప్లాయీస్కి సెపరేట్గా మళ్ళీ టికెట్లు, ఇన్ని పెట్టే కాన్సెప్టు, ఇటువంటి కల్చరు ఇంట్రడ్యూస్ చేసింది మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఇప్పుడు అది ఈ కూటమి ప్రభుత్వం తీసేసిందే అనుకోండి, ఏమంటారు? ఏ అప్పుడే బాగుండేదిరా, పది రోజులను పెట్టారు కదా, అలా పెట్టొచ్చు కదా, మనం ఫస్ట్ రోజు మిస్ అయ్యాం తర్వాతనే వెళ్దామనే జనాలు ఉన్నారుగా.
అవును.
సో ఈ కల్చర్ స్టార్ట్ చేసింది ఆయన. దాని గురించి అసలు నిజంగా కూటమి వాళ్ళు కూడా ఎవరికి స్ట్రైక్ అవ్వట్లేదా ఏంటి?
అంటే ఇక్కడ సార్ మీరు అబ్జర్వ్ చేసి నిన్న జగన్ నైట్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు.
ఎవరైనా కౌంటర్ ఇవ్వట్లేదు ఎందుకు?
ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఇందులో ఏదైతే టీటీడీ కానీ, ఎస్పీ కానీ, కలెక్టర్ కానీ, రెవెన్యూ కానీ, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు వీళ్ళందరి తప్పు ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే పోర్ట్రేట్ చేస్తున్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు మొదటి ముద్దాయా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి?
ఇప్పుడు అందరికీ తెలిసిన వాస్తవం ఏంటంటే, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులు ఎవరైతే ప్రభుత్వాన్ని నడిపిస్తారో వాళ్ళు డైరెక్ట్గా వచ్చి ఏది చేయరు.
ఓకే.
ప్రతిదీ సివిల్ సర్వెంట్స్ అయితే అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్సు లేదా మన చట్టం పోలీసు వాళ్ళ ద్వారా జరిపిస్తారు. ఈ రెండు సరిగ్గా ఉంటే ముఖ్యమంత్రి అనేవాడు కానీ, మంత్రి అనేవాడు కానీ, ప్రజాప్రతినిధి ఎవరైనా సార్ ఈ పథకం ఇది, లేకపోతే ఈ ప్లానింగ్ ఇది, ఈ రేపు పొద్దున అక్కడికి వచ్చే ఇది, మీరు బందోబస్తు చాలా బాగా చేయాలి, ప్రజలకు ఇబ్బంది రాకుండా చూసుకోవాలని చెప్పి ఆర్డర్స్ ఇస్తారు. అక్కడ పై అధికారి కూడా లోకల్గా ఉండే వాళ్ళకి ఆర్డర్స్ చేసి మొత్తం వాళ్ళతో చెప్పి పర్యవేక్షణ చేయాలి.
హ్మ్.
మరి కింద స్థాయిలో ఎవరు పల్లకీ మోసేది? ఆ కానిస్టేబులో లేదంటే కింద స్థాయి అడ్మినిస్ట్రేషన్ ఆఫీసరో, క్లర్కో, లైన్ మ్యానో, క్యూ లైన్లో మెయింటైన్ చేసేవాడో ఉంటాడు. వాడు గడ్డి తింటే ఈ పై పై అధికారి ఏం చేస్తాడు? ఆ పై అధికారి గడ్డి తింటే ముఖ్యమంత్రి ఏం చేస్తాడు చెప్పండి?
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నడుస్తుంది. ఎన్నేళ్ళు అయింది వచ్చి? ఆరు నెలలు అయ్యిందిగా, Seven months అయ్యిందా?
Seven months.
ఆయన ప్రభుత్వం వచ్చిన నెల రోజులకి సెక్రటేరియట్లో కొన్ని ఫైల్స్, కీలకమైన ఫైల్స్ మిస్ అయ్యాయంట.
హ్మ్.
మరి దాని గురించి ఎవరైనా మాట్లాడారా?
అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మనుషులున్నారా?
మీరే చెప్పాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అంత ధైర్యంగా సెక్రటేరియట్లో ఫైల్స్ మిస్ చేశారంటే అక్కడ ఎవరు మనుషులు ఉన్నారు, ఎవరు మిస్ చేశారు, ఎవరు పైసలు ఇచ్చి మిస్ చేయించారు?
హ్మ్.
ఒక ఎగ్జాంపుల్ సరిపోద్దా? ఇంకో ఎగ్జాంపుల్ చెప్పనా? మదనపల్లి ఆర్డీఓ ఆఫీసులో ఒక ఫైల్స్ ఏదైతే భూమి కోసం రిజిస్ట్రేషన్ చేసిన పత్రాలున్న కీలకమైన డాక్యుమెంట్స్ ఉన్న గది గది మొత్తం కాలిపోయింది షార్ట్ సర్క్యూట్ ద్వారా. మిగతా ఏం కాలే, అదొక్కటే కాలింది. అది కూడా కూటమి ప్రభుత్వంలోనే. ఎందుకు కాలింది?
హ్మ్.
ఎవరు కాల్ ఎవరి చేత కాల్చబడింది? అదే కదా ఇప్పుడు ఏబిఎన్ ఆర్కే గారు క్వశ్చన్ చేశారు, కూటమి ప్రభుత్వం నడుస్తుందా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నడుస్తుందా? కూటమి ప్రభుత్వం అసలు ఎందుకు వీళ్ళు చేసే అరాచకాలు ఎక్కడ వేలెత్తి చూపించట్లేదు, ఎందుకు వీళ్ళని ఇంకా క్షమిస్తోంది అన్నట్టుగా పెట్టాడు ఆయన వీకెండ్ కామెంట్లో.
హ్మ్.
మీరు చూస్తే, అబ్జర్వ్ చేస్తే మొన్న ఇప్పుడు మీరు మనం మాట్లాడుకున్నట్టు కూడా ఉన్నాం.
హ్మ్. అవును.
మరి అది నిజమే కదా. అక్కడ మదనపల్లిలో జరిగింది, ఎవడితే కాల్చబడింది, ఆ డాక్యుమెంట్స్ ఎక్కడెక్కడ కబ్జాలు అయ్యాయో, ఎక్కడెక్కడ ఒరిజినల్ పత్రాలు ఉన్నాయో అవన్నీ ఏమయ్యాయండి?
హ్మ్.
మరి అప్పుడు మాట్లాడరేమండి ఈ చిత్తూరు జిల్లా స్థానిక ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రి రోజా గారు?
హ్మ్.
మరి ఈవిడ వెళ్తే ట్రిప్ ట్రిప్కి పదిహేను వెహికల్స్తో వెళ్ళి అందరికీ దర్శనాలు చేయించుకొని ఒక్కొక్కరి ధర పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు తీసుకున్నారనే స్కామ్ ఒకటి నడుస్తుంది అని నడిచిందని చాలామంది చెప్పారు. నేను చూశాను, సోషల్ మీడియాలో చూశాను, ఛానల్స్లో కూడా మా సీనియర్ జర్నలిస్టులు మాట్లాడిన విషయం కూడా నేను చూశాను. మరి దాని గురించి మాట్లాడరేమండి? సో ఇవన్నీ జరుగుతున్నా కూడా ఏదైతే ఒక రకమైన కల్చర్కి అలవాటు చేసేసారో, పథకాలకి సోమరిపోతులుగా ఉండిపోయే పద్ధతికి అలవాటు చేసేసారో, దానికి ఇప్పుడు ఇవ్వకపోతే ప్రజలకి సరిగ్గా పథకాలు ఇవ్వట్లేదు, ప్రజల్ని పట్టించుకోవట్లేదు అంటున్నారు.
హ్మ్.
ప్రజలు ఒరే నువ్వున్నా లేకపోయినా, రేపు పొద్దున్న నీ తర్వాత జనరేషన్లో ఉన్నా లేకపోయినా ఎవడి కాలు మీద వాళ్ళు నిలబడేలాగా ఒక పద్ధతిని అలవాటు చేసి నేర్పిస్తుంటే అది నచ్చట్లేదు. చూసారా నిన్న ప్రెస్ మీట్లో, నిన్న కాదు మొన్న ప్రెస్ మీట్లో, నెల్లూరు ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు నెల నెలకి పథకం చెప్తున్నాడు ఆయన.
హ్మ్.
అంటే సోమరిపోతుల్లాగా ఇంట్లోనే కూర్చోండి, మీరు పనేమీ చేయకండి, మీకు ఈ నెల ఆ పథకం, వచ్చే నెల ఈ పథకం, ఆ వచ్చే నెల ఆ పథకం, జనవరి నుంచి డిసెంబర్ వరకు దగ్గర దగ్గర ఉన్న పన్నెండు నెలలే కానీ ఇరవై నాలుగు పథకాలు చెప్పాడు ఆయన. పేపర్ చూస్తూ చదివాడు. మీరు ఒకసారి ఆయన చదివినవన్నీ రాసుకుంటే ఒక ఇరవై నాలుగు పథకాలు వచ్చాయి.
హ్మ్. హ్మ్.
అంటే ఎప్పుడు పని చేయొద్దు, అలాగే ఉండండి, సోమరిపోతుల్లా తయారవ్వండి, మేము ఇచ్చిన డబ్బుల్ని మాది పై హ్యాండ్, మీరు కింద హ్యాండ్, మా కింద ప్రజల్లాగా మీరు అలాగే ఉండాలి, మీరు ఎప్పుడు డెవలప్ అవ్వద్దు, మీరు ఎప్పుడు బిజినెస్ ఎంటర్ప్రైనర్లు అవ్వద్దు, నేను ఒక్కడనే సంపాదించుకుంటా, నేను ఒక్కనే రాజులా చలామణి అవుతా అనే కాన్సెప్టు ఇంకా చాలామంది చాలా మరి ఏమనాలి, వాళ్ళ పదాలు నాకు రావట్లేదు, అటువంటి వాళ్ళు అర్థం చేసుకోవాలి.
హ్మ్.
So coming to the point, ఇప్పుడు తిరుపతి విషయానికి వస్తే ఈ పది రోజులు అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో పదో తేదీ నుంచి పంతొమ్మిది వరకు టీటీడీ ఈ ఉత్తర ద్వార దర్శనం కల్పించిందో, గత ప్రభుత్వం వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పెట్టిన ఇంట్రడ్యూస్ చేసిన విషయంనే వీళ్ళు కొనసాగిస్తున్నారు.
హ్మ్.
అలాగే వీళ్ళు వచ్చిన తర్వాత టీటీడీలో రూములు రెంట్లు పెంచారు, ఫుడ్ నాసిరకం అయిపోయింది, వాటర్ బాటిల్ ముప్పై రూపాయలు అరవై రూపాయలు చేశారు, ప్లాస్టిక్ రిమూవ్ చేశారని చెప్పి గాజు బాటిల్ అరవై రూపాయలు చేశారు.
హ్మ్.
ఫుడ్ నాసిరకం, రోజుకు పది మంది వీడియోస్ పెట్టేవారు, చూడండి పప్పు, చూడండి అన్నమని. సరికదా క్యూ లైన్లో వెళ్ళే వాళ్ళకి పాలు లేవు, కాఫీ టీలు లేవు, టిఫిన్స్ లేవు, సాంబార్ రైస్ ఏమీ ఇవ్వలే.
హ్మ్.
మరి ఇవన్నీ ఎవరు తీసేశారు? ఆ డబ్బులన్నీ ఏం చేశారు? ఇట్లాంటి ఒక రకమైన కల్చర్కి అలవాటు చేసిన తర్వాత కూడా ఒక్కరోజైనా టీటీడీలో జరిగిన ఇబ్బందుల గురించి కానీ, టీటీడీలో కొండ మీద కూడా గొడవలు జరిగాయి, ఆర్గ్యుమెంట్స్ చేశారు అక్కడ సెక్యూరిటీ వాళ్ళతోని టీటీడీ సిబ్బందితోని. గతంలో ఒక్క అధికారైనా ఒక్క మంత్రి అయినా గతంలో వెళ్ళి పరామర్శించారా ఈ జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రోజా గారు, ఈ అధికారులు ఎవరైనా?
హ్మ్.
కనీసం మీకు జరుగుతున్న అసౌకర్యానికి మేము చింతిస్తున్నాం, క్షమాపణ అవసరం లే, చింతిస్తున్నాం ఒక స్టేట్మెంట్ అని ఇచ్చారా?
హ్మ్.
ఈరోజు జరిగిన ఘటన మరుక్షణము అక్కడ ప్రధానమంత్రి గారిది ఈవెంట్ అయిపోయిన మరుక్షణం ఇక్కడ ముఖ్యమంత్రి డెబ్బై నాలుగేళ్ళ వయసువాడు కూడా వచ్చి వాలిపోయి వాళ్ళ క్షతగాత్రులు పరామర్శిస్తూ, వాళ్ళ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటిస్తూ, చనిపోయిన ఆ కుటుంబంలో ఒక్కొక్కరికి టీటీడీలో ఉద్యోగం కూడా కల్పిస్తామని ప్రకటిస్తూ, వాళ్ళకి దగ్గరుండి పర్యవేక్షణ చేస్తూ, ఈ తప్పిదం కారణం ఎవరైతే వాళ్ళు నిజంగా మా ప్రభుత్వంలో జరిగిన తప్పిదమని బాబు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారే డైరెక్ట్గా మమ్మల్ని క్షమాపణ కోరుతున్నాం అని కూడా చెప్పాడు ఆయన.
ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు పాతిక లక్షలు కాదు యాభై లక్షలు కోటి రూపాయలు అంతవరకు ఇవ్వాలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు.
మరి ఈయన ఎన్ని ఇచ్చేసారండి?
హ్మ్.
ఈయన వల్ల ఎంతమంది పరి ప్రత్యక్షంగా పరోక్షంగా చనిపోయారు, ఎంతమంది కబ్జాల వల్ల మర్డర్ చేయబడ్డారు, ఎంతమంది డాక్టర్ సుధాకర్ గారు, తర్వాత ఆయన ఎవరో డ్రైవరు, తర్వాత ఒక నైన్త్ క్లాస్ పిల్లాడు, ఎంతమంది దళితులు కూడా ఊచకోత కోయబడ్డారు. పోనీ ఒక్కరికి పరామర్శ అయినా ఈయన ఎలాగ ఓదార్పు యాత్రకు అలవాటు పడ్డ వ్యక్తి కదా, పోనీ ఓదార్పు యాత్రనే చేశారా?
హ్మ్.
కనీసం ఫోన్లో మాట్లాడారా? ఇప్పుడు వీళ్ళు డైరెక్ట్గా టీం టీం అంతా వచ్చేసి మాట్లాడుతుంటే తిరిగి ఈయన చేసిన దానికి చెప్తున్నాను కదా, ఆడు పంచాయతీ వార్డు మెంబర్ కూడా అవలేడు, వాడికి చంద్రబాబు నాయుడు వచ్చి క్షమాపణ చెప్పాలి, చంద్రబాబు నాయుడుగా వచ్చి రాజీనామా చేయాలంట.
హ్మ్. సార్ ఇదే చంద్రబాబు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి ఏమన్నారంటే, దేవుడు అంటే భయం భక్తి లేదు చంద్రబాబు నాయుడు గారికి, ఆరు మందిని బలి తీసుకున్న చేతగాని ప్రభుత్వం అని జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ పాస్ చేయడం జరిగింది.
నిజమే, చంద్రబాబు నాయుడు గారికి భయము భక్తి లేదు అని అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఒక హిందువుగా ఆ దేవాలయంకి వెళ్ళినా డిక్లరేషన్ రాయాల్సిన అవసరం లేదు, బట్ రాయకుండా వెళ్తారు. మరి డిక్లరేషన్ రాయకుండా వెళ్ళింది ఎవరు? అక్కడ దేవుడు అంటే భయం ఉందా, భక్తి ఉందా? బంగారు వాకిలి వరకు లేదా గొల్ల మండపం వరకు చెప్పులతో వెళ్ళిపోయింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారా? గత ప్రభుత్వంలో పెద్ద మనిషి.
మరి వీళ్ళందరికీ భయం ఉన్నట్ట, భక్తి ఉన్నట్ట? ఇప్పుడు అన్ని మతాలు సమానమే సమానం ఊదరగొడతారండి, అది ఎవరి అభిప్రాయం వాళ్ళది. కానీ ఎదుటి మతం సంబంధించి మీరు నమ్మి వెళ్ళాలి అంటే అక్కడ చెప్పులు తీసి గౌరవంగా వెళ్ళి రెస్పెక్ట్ ఇస్తే ఇవ్వాలి. నువ్వు దండం పెట్టకపోయినా పర్వాలేదు, బట్ ఎదుటి మతాన్ని, ఎదుటివాడి నమ్మి నమ్మకాన్ని మనం గౌరవించాలా లేదా? మరి చాలాసార్లు గత ప్రభుత్వంలో డిక్లరేషన్ ఒక్కటి కూడా రాయలేదే. ఆఖరికి ఉగాదికి కూడా సేమ్ సెట్ ఇంట్లో వేసుకున్నారు కానీ దేవుడి దగ్గరికి వెళ్ళలేదు. అప్పుడు కూడా దేవుడిని ఇంటికి తెప్పించుకున్నాడు కానీ ఈయన దేవుడి దగ్గరికి వెళ్ళలేదని కూడా విమర్శలు వచ్చాయి. బ్రహ్మోత్సవాల టైంకి ధ్వజారోహణం, ధ్వజ అవరోహణం చేస్తారు తెలుసు కదా, గంట ధ్వజస్తంభంకి.
అవును.
మరి అప్పుడు ప్రతిసారి కూడా ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు సింగిల్గానే వెళ్ళి సమర్పించారు, భార్యతో ఒక్కసారి కూడా వెళ్ళలేదు గత ప్రభుత్వంలో. మరి అప్పుడు ఈయనకి ప్ర దేవుడంటే భయం ఉన్నట్ట లేనట్ట కదా? ఇన్ని ఇన్ని కనిపిస్తున్నప్పుడు ఎవరికి భయం ఉన్నట్టు, ఎవరికి భయం లేనట్టు? ఒకానొక సంఘటనలో, అలిపిరి ఘటనలో చంద్రబాబు నాయుడు గారికి నిజంగా త్రుటిలో తప్పిన ప్రమాదం, ఒక్కసారి షాక్లో గురయ్యారు. అప్పుడు ఆ విషయం ఆయన ఇప్పటికీ గుర్తుపెట్టుకొని మొన్న ప్రమాణ స్వీకారం అయ్యాక కూడా ఆ దేవదేవుడు వైకుంఠనాథుడు తిరుమల వెంకటేశ్వర స్వామి దయవల్లే నేను మరలా బ్రతికి బట్టకట్టాను, మరలా మీ ముందు ముఖ్యమంత్రిలా ఉండగలిగాను, ఆ స్వామి దయ వల్లే నేను ఈరోజు ఆరోగ్యంగా ఉండగలిగాను మొన్న కూడా చెప్పాడు ఆయన. ఈయన ఎప్పుడైనా అట్లా ఆ స్వామిని కానీ అన్ని మతాలను కానీ గౌరవించిన దాఖలాలు ఉన్నాయేమో ఒక్క ప్రెస్ మీట్లో అయినా చూపించండి.
ఓకే.
ఇప్పుడు బాబు గారు కూడా చాలా సందర్భాల్లో ఇఫ్తార్ విందులకు వెళ్ళడం, లేదంటే ప్రార్థన చేయడం అన్నీ చేస్తారు. వీళ్ళు ఎక్కడ చేశారు చూపించమనండి. ఇప్పుడు ఎవరికి భయం ఉన్నట్టు, ఎవరికి లేనట్టు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.